మరి మొన్నటి రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు ఆశల మీద నీళ్లు జల్లే విధంగా ఆయన మాట్లాడారు. మరి ఎన్నికలకు ముందు సూపర్ 6 అని అందరికీ కూడా అమలు కాని చేయలేని హామీలన్నీ కూడా వాగ్దానం చేసి ఈరోజు సంపద సృష్టించిన తర్వాతే నేను ఈ సంక్షేమ పథకాల కోసం నిధులు కేటాయిస్తానని చెప్పడం చాలా దౌర్భాగ్యం. మరి వడ్డీ చేరక ముందు వాడమల్లన్న, వడ్డీ చేరాక బోడి మల్లన్న అనే విధంగా ఆయన మాటలు ఉన్నాయే తప్పితే ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6ని అమలు చేయడంలో చేతగానితనమని చెప్పి ఆయన మరొకసారి నిరూపించుకున్నారు. మరి అదేవిధంగా మేము ఒకటి సూటిగా అడుగుతున్నాం, మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం మీకు తెలియదా? ఈరోజు ఈ రాష్ట్ర బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని మనము హామీల్ని అమలు చేయగలమా లేదా అనేసి అని చెప్పేసి మీకు తెలియదా అని మేము అడుగుతున్నాం. అలాగే ఆ తల్లికి వందనం అని చెప్పి చదువుకునే ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తానన్నారు. కనీసం ఒక రూపాయి అయినా సరే బడ్జెట్లో కేటాయించారా అని అడుగుతున్నాం. అలాగే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అని అన్నారు. ఆ హామీని ఎంతవరకు మీరు అమలు చేయగలిగారు అనేసి అని చెప్పి అడుగుతున్నాం. అలాగే 19 సంవత్సరాలు నిండిన మహిళ నుండి 59 సంవత్సరాల మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలని ఇస్తామనేసి అని చెప్పి అన్నారు. మరి ఇటువంటి కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యం. మరి గతంలో గౌరవ ముఖ్యమంత్రిగా ఆ రోజు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని అన్ని సంక్షేమ పథకాలు కూడా సంవత్సరంలోనే అమలు చేసి నిరూపించారు. ఈరోజు 8 నెలలు అవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలు ప్రారంభించారు. వాలంటీర్ వ్యవస్థను ఆగస్టు 15న ఆ రోజు తీసుకొచ్చారు. సుమారుగా రాష్ట్రంలో 3 లక్షల మంది వాలంటీర్లకు ఉపాధి కల్పించారు. అలాగే అక్టోబర్ 2 దాదాపు 1,30,000 మంది సచివాలయం శాశ్వత ఉద్యోగాలు కల్పించారు. అలాగే అదే సంవత్సరం ప్రభుత్వం ఏర్పడిన 6 మాసాలు తిరగక ముందే జనవరిలో అమ్మఒడి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయలని ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే చెప్పుకుంటూ పోతే ఆయన ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలు 100కి 100% కూడా అమలు చేసిన తర్వాతే ఆయన ఎన్నికల బరిలోకి వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు ఆయన తాలూకా మోసకారి మాటలు చెప్పి ప్రజలందరినీ కూడా గుడ్డిగా నమ్మించి ఈరోజు నయవంచనకు గురి చేశారు. కానీ రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ప్రజలందరూ కూడా ఓట్ల రూపంలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. నా పేరు రౌతు భాస్కర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్.